చేయబడితే ఇటు పక్కన ఒక 1000 మంది పడిపోయినా, అంటే ఆపద వాళ్ళకి వచ్చి 1000 మంది పడిపోయినా, ఇటుపక్క 10,000 మంది కూలిపోయినా నువ్వు అలా నిలబడి ఉంటావట. ఎందుకు? నిన్ను ఆయన భద్రం చేస్తున్నాడు. ఆయన రెక్కల చాటున నిన్ను కాస్తున్నాడు. ఆయన మహోన్నతుని చాటున ఉంటే ఎలాంటి భయం లేకుండా, మధ్యాహ్నం ఏదన్నా రోగం వచ్చేస్తుందేమో, రాత్రి ఏదన్నా రోగం వచ్చేస్తుందేమో, ఏదన్నా బాణం వస్తుందేమో, ఏదన్నా ఆపద వస్తుందేమో అని భయపడాల్సిన అవసరత లేదట. ఎందుకు? ఆయన భద్రం చేస్తున్నాడు కనుక. ఆయన భద్రం చేస్తున్నాడు కనుక మన చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంత బలహీన పడిపోయినప్పటికీ మనం ఆయన చేత భద్రపరచబడగలిగితే ఆత్మీయంగా అలా స్టడీగానే నిలబడతాం. ఇటుపక్క 10,000 మంది కూలిపోయినా, అటుపక్క 1000 మంది పడిపోయినా, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆత్మీయంగా డౌన్ అయిపోయినా కానీ మనం ఆయన చేత భద్రం చేయబడితే ఖచ్చితంగా మనం అలా నిలబడి ఉంటామట. అర్థమవుతుందా? సంఘం అంటే మరలా చెప్తున్నాను, ఆయన చేత భద్రం చేయ.